Ongole నగరంలోని పారిశుద్ధ్యంపై మేయర్ గంగాడ సుజాత అధ్యక్షతన సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సమీక్షకు మాజీ మంత్రి ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి హాజరయ్యారు. పారిశుద్ధ్య పనులు సంతృప్తికరంగా లేవని, సచివాలయ కార్యదర్శుల పర్యవేక్షణ పెంచాలని అధికార పార్టీ కార్పొరేటర్లు విజ్ఞప్తి చేశారు. పారిశుద్ధ్య పనులపై తనకు ప్రజల నుంచి ఫిర్యాదులు వస్తున్నాయని, వాటిని కమిషనర్ దృష్టికి తెస్తున్నామని ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి తెలిపారు. కోవిడ్ సమయంలో తీసుకున్న కార్మికుల వేతనాల సమస్య పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. పనుల్లో నిర్లక్ష్యం వహిస్తే సహించేది లేదన్నారు. తాగునీటి సరఫరాలో లోటుపాట్లను కొందరు తెలియచేయగా ఈ విషయమై ట్యాప్ ఇన్స్పెక్టర్ నరసింహారావు సిబ్బందిని వివరణ కోరారు. OMC commissioner Venkateswararao, sanitary supervisor Pichaiah, inspector Babji, పలువురు అధికారులు, కార్పొరేటర్లు పాల్గొన్నారు.
1 or 2 days కొంచెం క్లీన్గా ఉంటుంది, తర్వాత మళ్ళీ మామూలు అయిపోతుంది. అంటే ఇందాక మన ఇన్స్పెక్టరు వెంకటేశ్వరరావు చెప్పినప్పుడు అందరూ వినే ఉంటారు. 200 మంది ఉండే వర్కర్స్ ఉండే టైంలో ఒంగోలు నగరం చాలా క్లీన్గా ఉంది. ఈరోజు వర్కర్లు ఏదైతే 900 మంది ఉన్నారు, అంటే అవుట్సోర్సింగ్ కానివ్వండి, కోవిడ్ కానివ్వండి, అరే రెగ్యులర్ వర్కర్స్ కానివ్వండి, వాళ్ళతో చూస్తే 900 మంది ఉన్నారు. వాళ్ళ మీద సూపర్విజన్ చేయడానికి మరి 70 మంది శానిటరీ సెక్రటరీస్ ఉన్నారు, వాళ్ళ మీద ఇంకో 10 మంది ఉన్నారు, వాళ్ళ మీద ఇంకా మరి సార్ ఉన్నారు. మరి ఇంతమంది, నేను చాలాసార్లు అడిగిన ప్రశ్నే అడుగుతూనే ఉన్నాను మళ్ళీ కూడా, ఇంతమంది ఉన్నా ఎక్కడ చెత్త అక్కడే ఉంటుంది, అని డ్రైనేజ్ క్లీన్గా ఉండట్లేదు, దోమలు ఎక్కువగా ఉంటున్నాయి, అలాగనే మరి ఆవులు ఎక్కువగా ఉంటున్నాయి. ఎక్కడ పడితే అక్కడ మనము ఈ ఆవుల్ని అన్ని ఒక చోట చేర్చడానికి కూడా మనము క్యాటిల్ షెడ్ కూడా మనం పెట్టున్నాము. కానీ రాత్రి చూస్తే మరి ఆవులు కొత్తపట్నం బస్ స్టాండ్లో కానివ్వండి, పాత మార్కెట్లో సెంటర్లో కానివ్వండి, ఆ అద్దంకి బస్ స్టాండ్లో కానివ్వండి, ఎప్పుడు నిత్యము అక్కడ పడుకుంటున్నాయి, యాక్సిడెంట్లు జరుగుతూనే ఉన్నాయి. అలాగనే నేను వచ్చినప్పటి నుంచి ప్లాస్టిక్ మీద ఎన్ని రకాలుగా నేను అధికారులు అందరి చేత కూడా ప్రతి చిన్న మీటింగ్లో కూడా ప్లాస్టిక్ గురించి నేను చెప్తూనే ఉన్నాను. అంటే మెయిన్గా మన అందరి యొక్క ఆరోగ్యాన్ని చెడగొట్టేది ప్లాస్టిక్ కాబట్టి ఆ ప్లాస్టిక్ వల్ల ఎన్ని అనారోగ్యాలు వస్తున్నాయో దాని గురించి కూడా ఒక అవేర్నెస్ ప్రోగ్రాంలు కూడా నేను చాలా చేసే ఉన్నా. అయితే మరి ఎంతవరకు మార్పు వచ్చిందా అనేదాన్ని మీరు ఎవ్వరు మాట్లాడలా. గతంలో ఎలా ఉండేది, మేము వచ్చిన తర్వాత ఈ రకంగా జరిగింది అనే విషయాన్ని ఇంతవరకు ఏం మాట్లాడే వాళ్ళు ఎవరు కూడా చెప్పలా. మేము చేస్తాము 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 అని అంటున్నారు తప్ప ఇంతవరకు ఎందుకు చేయలేదనేదే కదా మనం ఒప్పుకున్నట్టేగా. ఇప్పుడు మనం చూడండి, మనము శానిటరీ సెక్రటరీస్ వాళ్ళకి విధి ఏమిటి? శానిటేషన్ వర్కర్లు సరిగా పనిచేసేటట్టుగా చూడాలి, మీరు వాళ్ళు వెంటే వెళ్ళాలి. అసలు మీకన్నా ముందు ఎవరున్నారు ఇక్కడ?
మేస్త్రులు ఉన్నారు. మరి ఆ మేస్త్రులు మీరు వచ్చిన తర్వాత ఇంకా వాళ్ళు ఉన్నారు. అప్పుడేంటి మీకు ఒకటికొకరు 1 + 1 2 అయ్యారు. అయినప్పటికీ కూడా మరి మేస్త్రులు ఉండేటప్పుడు కన్నా మరి సెక్రటరీస్ వచ్చిన తర్వాత ఇంకా కాస్త మెరుగ్గా ఉండాలి కదా. శానిటేషన్ అనేది ఉందా? నేను ఎప్పుడు ఎటు పక్కకు తిరిగినా ఫోటోలు పెట్టి ఫోన్లు పిచ్చికో ఎవరికొకరు ఆ ఏరియా ఇన్స్పెక్టర్ ఫోన్ చేస్తే, ఫోన్ చేసిన తర్వాత మళ్ళీ ఒక గంటకి మళ్ళీ తిరిగి అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకా ఉండే రోజులు కూడా ఉన్నాయి. తర్వాత చెప్తే ఫోటోలు తీసి చెప్పి ఇక్కడ పలానా చోట చెత్త ఉంది అని అంటే అప్పుడు తీస్తున్నారు. అంతే తప్ప మరి మీరు అందరూ రెగ్యులర్గా తిరుగుతూ ఉంటే మరి ఆ చెత్త అక్కడే ఎందుకు ఉంటుంది? డ్రైనేజీలోనే ఎందుకు వేస్తున్నారు? వేసేటప్పుడు మీరు అందరూ అక్కడ చుట్టూ తిరుగుతున్నారు కదా, మరి మీరు ఏం చెప్తున్నారు, ఏం చూస్తున్నారు? ఈ అన్ని విషయాలు కూడా మనము మీకు తెలియనిది కాదు. అంటే ఏంటంటే అక్కడ నిర్లక్ష్య ధోరణి ఎక్కువగా ఉందని నేను గట్టిగా చెప్తున్నాను. ఆ నిర్లక్ష్యం ఏమిటంటే మొదటి కారణం మిమ్మల్ని వెనకాల పట్టి అంకుశం పట్టుకొని కొరడా జుల్పించి చెప్తే తప్ప వినని పరిస్థితికి మీరు వచ్చేసారు, అంతే కదా. లేకపోతే ఇలాగ మళ్ళీ మీటింగ్ పెట్టి చెప్పాల్సిన అవసరం ఏముంది? ఇప్పుడు మన ఎమ్మెల్యే గారు చాలా సౌమ్యులు. ఆయన ఏంటంటే ఎవరిని ఇబ్బంది పెట్టకూడదు, ఎవరి పని వాళ్ళు చేసుకొని అబ్బా అంటారు. ఎప్పుడు చూసినా ఎవరి పని వాళ్ళు చేసుకునేవాడి, ఎందుకు వాళ్ళని ఇబ్బంది పెట్టడం అంటే ఆయన మీ పొట్ట కొట్టకూడదనే ఉద్దేశంతో చేసుకునేవాడిని అని అంటారు. మరి అంత మనకి మన మీద అంత నమ్మకం ఇచ్చేసి మిమ్మల్ని ఫ్రీగా వదిలేటప్పుడు ఆ నమ్మకాన్ని మరి మీరు ఏం చేయాలి? ఒమ్ము చేయాలన్నా లేదంటే కాపాడుకోవాలన్నా? నాకు ఈ ఒక్క క్వశ్చన్కే నాకు ఆన్సర్ కావాలి. ఏ రోజు కూడా ఇప్పుడు చాలామంది వర్క్ చేసేటప్పుడు పని చేయకపోతే వీళ్ళు ఆపిస్తున్నారు. ఆపించగానే వెంటనే మళ్ళీ ఇంకొకరు ఎవరో ఒకరు వచ్చి సార్ దగ్గరికి వస్తే ఫోన్లే వదిలేయండి అని అంటున్నారు సార్. అంటే దాన్ని మనం ఎలా తీసుకోవాలి? వదిలేయమని అంటే పని చేయొద్దని అర్థమా? లేకపోతే ఆయన దృష్టికి కూడా వచ్చింది అయినప్పటికీ కూడా మా మంచి కోరి మరి ఆయన మనల్ని వదిలేశారని అంటే దాన్ని ఇంకా ఇంకో ఒకరిని వదిలేస్తే ఇంకొకరిని కూడా వదిలేయాలని మీరు ఒకరికొకరు చెప్పుకోవడమా? లేదంటే ఆయన మంచితనాన్ని మనం ఇలా ఉండకూడదని మీరు మాట్లాడుకోవడమా? ఏది మీరు ఏం నిర్ణయించుకుంటున్నారు అనే దానికి నాకు ఒక ఆన్సర్ కావాలి. ఇప్పుడు ఎవరైనా సరే ముందు మన బాధ్యత ఇండివిజువాలిటీ మనకు కోరుకునేటట్లే మరి మీరు అందరి యొక్క ఇప్పుడు నగర ఆరోగ్యము శానిటేషన్ మీదనే ఆధారపడి ఉంది, ఇది అందరికీ తెలిసిన విషయమే. ఈ యొక్క ఆరోగ్యం మరి దాదాపుగా 3.5 లక్షల జనాభా ఉండి ఈ నగరంలో మరి 900 మంది వర్కర్లు వర్క్ చేస్తూ ఉంటే మరి ఆరోగ్య పరిస్థితి ఏం చూస్తున్నారు? ఏ డ్రైనేజీలో చూసినా ఆ food ప్యాకెట్స్, మరి అలాగే కొబ్బరి బొండాలు అన్నీ అక్కడ పోసేస్తున్నారు. మీరేం చేస్తున్నారు? అన్ని చోట్ల ఒక చోట కొవ్వేస్తున్నారు, నిప్పు పెట్టేస్తున్నారు. అది కరెక్టా? అలాగనే మనం బైపాస్ ఉంది, బైపాస్ అంతా మొత్తం డబ్రిసే, అది ఎవరు వేస్తున్నారు, ఎవరు చూస్తున్నారు? మరి మీరు ఎవరైనా సరే ఒక చోట వేశారు, ఒక పని చెప్పారు, వాళ్ళు చేయట్లేదు, మీరు ఎవరికి కంప్లైంట్ చేయాలి? మీకు చేత కాకపోతే ఇమ్మీడియట్గా మీ పై అధికారికి చెప్పాలి, వాళ్ళకి చేత కాకపోతే కమిషనర్ గారికి చెప్పాలి, అక్కడ చేత కాకపోతే మనం ఎలాగ మరి ఎమ్మెల్యే గారికి చెప్పడము ఏదో చేస్తున్నాము. అంటే మనకేంటి, మన యొక్క బాధ్యతని సక్రమంగా నెరవేర్చాలి అని ఒకే ఒక ధ్యేయంతో మనం ఉంటే తప్ప, ఈరోజు పబ్లిక్లో ఇంతమంది వచ్చిన తర్వాత మరి జనాభా పెరిగిన జనాభాకి అన్నా ఎక్కువగా మరి వర్కర్స్ ఉన్నా కూడా శానిటేషన్ బాగోలేదు అని అనడం, వెంటనే సార్ దగ్గరికి ఎవరో ఒకరు వచ్చి పలానా చోట రాత్రి కూడా అందరూ చెప్తున్నారు శానిటేషన్ బాగాలేదని. ఇమ్మీడియట్గా సార్ ఏం చెప్తారు, ఎందుకు బాగాలేదంటే ఎవరిని అడగాలి, మిమ్మల్ని అడగాల, మమ్మల్ని అడగాల, మేము ఎవరిని అడగాలి? సార్ అయితే మమ్మల్ని అడుగుతారు, మేము మిమ్మల్ని అడగాలి. మరి మీరు చేయించాల్సిన బాధ్యత మీకుందా లేదా? ఉదయాన్నే మరి చాలా వరకు శానిటరీ సెక్రటరీస్ మరి మస్టర్ పాయింట్కి రావడం లేదు. ఎందుకంటే మీరు వచ్చి ఆ వర్కర్ని మీరు తీసుకొని వెళ్ళాలి కాదా?
ముఖ్యంగా శానిటరీ సంబంధించినటువంటి విషయంలో చాలా ఈ మధ్యకాలంలో చాలా కంప్లైంట్స్ వస్తూ ఉన్నాయి. ఉన్నమాట వాస్తవంగా చెప్పాల్సిన అవసరం ఉంది. నేను గత నెల రోజుల నుంచి హైదరాబాద్ ఉంటే చాలామంది ఫోన్ చేసి శానిటరీ బాగా పని చేయటం లేదు, బాగుండట్లేదు అని చెప్తే నేను ఎమ్మెల్యే కమిషనర్ గారు ఫోన్ చేస్తున్నా, మేయర్కి చెప్తా ఉన్నాం. అంటే నేను ఏంటంటే ఇందాక మేయర్ గారు చెప్పారు ఎవరి పనులు వాళ్ళు చేసుకోమంటారు అని చెప్పి, నేను అంత ఎవరిని కూడా ఇబ్బంది పెట్టే మనస్తత్వం కాదు. కానీ శానిటరీ విషయంలో మనం జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే దీనివల్లే ఆరోగ్యం అందరూ కూడా పట్టణంలో ఉండే ప్రజలందరూ కూడా ఆరోగ్యం ఈ శానిటరీ వల్లే ఏర్పడుతుంది. కాబట్టి మనం తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి దాని మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయాల్సిన అవసరం ఉందని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. మరి ఏ ప్రాబ్లం ఉన్నా వెంటనే ఈ శానిటరీ విషయంలో కమిషనర్ గారు డబ్బులకు వెనకాడవద్దు. ఏ విషయంలో కూడా శానిటరీ విషయంలో ఏ ప్రాబ్లం వచ్చినా వెంటనే సాల్వ్ చేసేదానికి ఇమీడియట్గా చర్యలు తీసుకోవాలని కూడా నేను ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నా. అలాగే మరి చాలామంది ఈ మధ్యకాలంలో దాదాపు ఎంతమంది పెట్టాం మనం?
70, 120, 150, 150 ప్లస్
180 మంది అండి.
150 మందిని.
30.
150 మంది.
నేను శానిటరీ వర్కర్స్ని పెట్టమంటే మా కార్పొరేట్లు అందరూ మేస్త్రీలే పెట్టారు.
180.
ఎందుకంటే ఇప్పుడు మనం పెట్టిన దానికి మేస్త్రిని ఇంకా వాళ్ళు కంటిన్యూ మేస్త్రిగానే కంటిన్యూ చేయాలి. ఎందుకంటే వాళ్ళు ఎడ్యుకేటెడ్ పీపుల్ పెట్టిన తర్వాత వాళ్ళు పాపం శానిటేషన్ ఏం చేస్తారు, మీరు చేయలేరు కదా, వర్కర్స్ చేయలేరు. కాబట్టి అలాగే ఇంకా దాన్ని కొనసాగించడం జరుగుతుంది. మరి ఆప్కాస్లో కూడా చాలామందిని పెట్టాం,
57 మంది సార్.
57 మందిని ఆప్కాస్లో కూడా పెట్టడం జరిగింది. మరి ఇంకా కూడా ఒకరు పనిచేస్తే మిగతా వాళ్ళకు కూడా
30 మంది ఇలా ఆర్డర్ అయిపోయింది ఈరోజు.
30 మంది కూడా మళ్ళీ ఆప్కాస్లో ఇవ్వడం జరిగిందని కూడా తెలియజేసుకుంటా ఉన్నా. ఏమైనా కానీ మనం ఇచ్చిన దానికి మనం సరైన న్యాయం చేయాలనేది గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉందని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం.
అందరి సమస్య ఇది, ప్రజల సమస్య ఇది. కాబట్టి ఇది ముఖ్యమైన సమస్య. కాబట్టి మనం ఏదో షో చేసి రోడ్లు వేసుకోవటం కాదు, శానిటేషన్ అనేది ముఖ్యం. కాబట్టి మీరందరూ కూడా కష్టపడి మరి పొద్దున్న నుంచి కూడా ఈ కార్యక్రమాన్ని బాగా చేసేటట్టుగా చేయాల్సిన అవసరం ఉందని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. ఈ 3 నెలలు కూడా నేను కూడా ఇక్కడే ఉంటాను కాబట్టి పొద్దుపూట నేను ఏ వార్డుకి వస్తాను ముందు చెప్పను, ఖచ్చితంగా వస్తాం. రోజుకు ఒక వార్డు నేను మార్నింగ్ రావడం జరుగుతుంది. మీరు మట్టి దయచేసి అందరూ కూడా అప్రమత్తంగా ఉండి మరి శానిటేషన్కి సంబంధించినటువంటి అన్ని వార్డుల్లో సక్రమంగా శానిటేషన్ జరిగేటట్టుగా చూడాలని చెప్పి నేను మరీ మరీ కోరుకుంటా ఉన్నా. దయచేసి మనం ప్రజల కోసం మనం ఏం చేస్తామనేది గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. అలాగే ఫాగింగ్ సంబంధించిన కూడా రోజు ఫాగింగ్ చేసేదానికి ఎక్కడెక్కడ చేస్తున్నారు అనేది ఇందాక మేయర్ గారు చెప్పినట్టు రిజిస్టర్ తీసుకొని మరి ఆ రిజిస్టర్ మేము చూడటం జరుగుతుంది.
రిజిస్టర్ ఉంది సార్.
ఆ రోజు అక్కడ ఫాగింగ్ జరిగిందా లేదా అనేది కూడా వెరిఫై చేయడం జరుగుతుందని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. కాబట్టి మీ అందరూ కూడా అన్ని రకాలుగా ఈ శానిటేషన్ విషయంలో మా కార్పొరేటర్లు అందరూ కూడా దగ్గరుండి మరి ఏం జరుగుతుందని కూడా వెరిఫై చేయాల్సిన అవసరం ఉందని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. మరి మీ అందరూ కూడా నా కోసం, మీకోసం మేము చేసాం, నా కోసం, అలాగే మిమ్మల్ని మేము దాదాపు ఆప్కాస్లో దాదాపు మేమే పెట్టడం జరిగింది. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు మిమ్మల్ని సెక్రటరీ, సచివాలయం సెక్రటరీ గారు కూడా జగన్మోహన్ రెడ్డి గారు మీకు అవకాశం ఇవ్వడం జరిగింది.
సచివాలయం.
కాబట్టి మరి ఈ ప్రభుత్వం గురించి ఆలోచించైనా మీరు అందరూ కూడా కష్టపడి మరి ప్రజల్లో మంచి పేరు తీసుకురావాలని చెప్పి కూడా కోరుకుంటా ఉన్నాం. డెఫినెట్గా ఏ ప్రాబ్లం వచ్చినా కూడా మీ వెనక నేను ఉంటానని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నా. ఎప్పుడు కూడా మరి ఏ సమస్య వచ్చినా కూడా మీరు ఈ కార్యక్రమాన్ని జాగ్రత్తగా చేయాలని చెప్పి కోరుకుంటూ, మరి నేను ఎప్పుడు కూడా ఎవరిని ఏం మాట్లాడను, కాకపోతే మీరు కూడా నా మనసు తెలుసుకొని మీరు ప్రవర్తించాలని కూడా కోరుకుంటూ, మరి మీ అందరూ కూడా అంటే మరి ఎమ్మెల్యే పట్టించుకోలేదు అని చెప్పి నన్ను అడుగుతారు ప్రజలు. నేను రేపు వార్డులో పోయినప్పుడు ఏం సార్ మా కాలువలు ఇది చేయలేదు, మీరు పట్టించుకోలేదు అంటారు. అట్లా అనిపించుకోకుండా ఉండే చేసే కార్యక్రమం మీ చేతిలోనే ఉందని కూడా తెలియజేసుకుంటా ఉన్నా. మాకు మంచి పేరు తీసుకొచ్చే కార్యక్రమం, అలాగే ప్రజల ఆరోగ్యము కాపాడే కార్యక్రమం మీరు చేయాలని చెప్పి మరీ మరీ కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.